మొన్ననే 10వ తరగతి అయిపోయింది నీది. బాగా బాగుపడి పెద్దలు ఎట్లా చదువుకున్నా చూడు మరి ఇక నువ్వు. చూసి వీళ్ళ లెక్క తయారు కావాలి కొడుకా నువ్వు కూడా. అరే శేఖరు, ఓ శేఖరు.
ఏ, బంద్ అయింది, బంద్ అయింది.
శేఖరు. అరే.
హాస్టల్ బంద్ అయిందా?
ఓ కొడుకా, లేడు శేఖరు.
ఓ నాయనా.
ఏం కొడుకా, ఇది ఏంది గిట్లుంది ఏందిరా?
తాళం వేసిర్రు నాయన. కరోనా వచ్చినప్పుడు, సెకండ్ టైం కరోనా వచ్చినప్పుడు అందరిని బయటికి వెళ్ళగొట్టిర్రు. ఇక్కడ ఎవరు లేరు, తాళాలు వేసిర్రు నాయన. ఎందుకు వచ్చినావే ఇక్కడ? నువ్వు కనీసం ఫోన్ కూడా చేయలేదు.
అరే తమ్ముని మరి సరిగ్గా ఇంట్లో చేర్పిద్దామని వచ్చిండ్రా. తమ్ముడేమో మరి మొన్ననే 10వ తరగతి అయితే ఇగో పెట్టి తీసుకొని ఆ పుస్తకాలు తీసుకొని వచ్చిండ్రా నేను.
ఎందుకు వచ్చినావు నాయన? నా బతుకే ఆగమాగం ఉన్నది. ఎట్లా బతకాలో, ఏడుండాలో అర్థమైతే లేదు. నేనే తాళం వేసిన తర్వాత పక్కకి ఎన్నో ఆ సందులో సందులో ఉండి చదువుకుంటున్నా. అందరు ఇక్కడ చదువుకున్న అందరు బయటపడి చదువుకొని ఉద్యోగాలలో స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. నేను కూడా అట్లా అయిన తర్వాతనే ఊరుకొద్దాం అనుకున్నా, కానీ నువ్వు చెప్పపెట్టకుండా వచ్చినావు నాయన.
అరే ఉద్యోగం చేస్తానని నువ్వు నా కోచింగ్కి నేను పైసలు పంపిస్తుంది కదరా.
పోతున్నా నాయన, నా చదువు అయిపోయింది, పీజీ అయిపోయింది. ఇప్పుడు నేను చదువు అయిపోయింది. ఇప్పుడు నేను కోచింగ్ తీసుకొని స్థిరపడాలి, ఉద్యోగం రావాలి. తర్వాత ఊర్లో ఏ ముఖం పెట్టుకొని రావాలి ఉద్యోగం లేకుండా? అందుకని నేను ఇక్కడ తలదాచుకుంటున్నా, దొంగతనంగా తలదాచుకుంటున్నా. ఈ అధికారులకు ఎవరికైనా తెలిస్తే కూడా మమ్మల్ని పట్టుకుపోతున్నారు. నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ? తొందర పో.
ఓ కొడుకా, ఇట్లయితే ఎట్లా మరి? ఓ మరి ఈ పెద్ద సార్లు ఎవరు వీళ్ళు? వీళ్ళు ఎవర్రా?
ఓ నాయన.
మరి ఈడికొచ్చింది నీతో వీళ్ళందరూ ఎవరు వీళ్ళు?
వీళ్ళందరూ కూడా పై పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, సార్లు ఉన్నారు, రాజకీయవేత్తలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆయన చదువుకొని పెద్ద పెద్ద గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు నాయన.
ఓ ఆయన మరి ఎట్లా? అయ్యా, దండం పెడతా సారు, జర మా కొడుకుని మీరే ఎట్లన్నా చేసి, పెద్ద కొడుకు అంటే ఇల్లు వచ్చింది, నాకేమో చదువు రాదు, ఇంట్లో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారట. జర
నాయనా, ఇందులో మోత్కుపల్లి నరసింహులు సారు, అట్లాగే భట్టి విక్రమార్క సారు, మల్లు రవి గారు, అట్లాగే ఇప్పుడే ఉన్నటువంటి భట్టి విక్రమార్క సారు కూడా ఇక్కడ చదువుకున్న పోయినటువంటి సారు, కాసిం సార్ కానీ, అట్లాంటి దయాకర్ సార్ కానీ, ఇక్కడ చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుల్ ఎంతో మంది కూడా సెంట్రల్ గవర్నమెంట్లో కూడా స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు నాయన. వాళ్ళందరూ కూడా ఇక్కడ చదువుకొని పోయిన వాళ్ళే నాయన. అందుకనే వాళ్ళు కూడా ఇక్కడ మా హాస్టల్ కోసం, మనలాంటి పేదల కోసం ఈ హాస్టల్ తెరిపియాలంటే ఇక్కడికి వచ్చిర్రు నాయన.
మోత్కుపల్లి నరసింహులు కూడా ఇళ్ళనే ఉన్నాడా?
ఇళ్ళనే ఉన్నాడు నాయన.
భట్టి విక్రమార్క కూడా ఇళ్ళనే ఉన్నాడా?
ఇళ్ళనే.
మల్లు రవి కూడా ఇళ్ళనే ఉన్నాడా? ఓ అమ్మో, ఆర్ కృష్ణయ్య సార్ కూడా ఇళ్ళనే ఉన్నాడా?
ఆర్ కృష్ణయ్య సార్ కూడా ఇళ్ళనే.
ఇంత పెద్ద పెద్ద ఆఫీసర్లు ఇందులో అయినారు. అయ్యా కలెక్టర్ సారు, మీరు కలెక్టర్, మీ కాలు మొక్కుతా అయ్యా.
మాయ్యా, ఇగో నా చిన్న కొడుకు మీరు భయపడుతున్నాడు, మీ కాలు మొక్కుతాను అయ్యా, మీరు ఇద్దరు నా కొడుకుని ఎట్లైనా చేసి అంత పెద్దోళ్ళు కావాలంటే నేను చెప్తున్నా, నా కొడుకుని కూడా ఇట్లా చేయరు. ఇక మరి తమ్మి, మా అయ్యా, మరి ఉంచనా తీసుకుపోనారా?
వద్దు నాయనా, మనలాంటి వాళ్ళు ఈడ ఉండలేము. తాళాలు వేసిర్రు, మళ్ళీ మనకు కూలి నాలే దిక్కు. మనం చదువుకున్నామా, అయిపోయినామా చూడు నాయన, తాళాలు కూడా వేసిర్రు. మనం మళ్ళీ ఊర్లోకి పోవాలి.
ఎట్లా మరి?
కూలి పనే మనకు దిక్కు నాయన. మనం తమ్ముని తోలుకొని ఇంటికో నాయనా, నువ్వు ఎందుకు వచ్చినావు నాయనా నువ్వు?
సరే. తాళం సరే, సరే, మరి ఓపెన్ అయినాకనే ఎట్లన్నా చేసి ఇక తీసుకొని వస్తాను. అయ్యా.
ధైర్యంగా ఉండండి.
అయ్యా.
ఏమీ కాదు.
అయ్యా.
ఒక 4 సంవత్సరాలు ఈ హాస్టల్ క్లోజ్ చేసిండ్రు.
అయ్యా.
ఇప్పుడు హాస్టల్ చదువుకున్న విద్యార్థులం అందరము, ఆ ఉద్యోగస్తులము, తర్వాత రాజకీయ నాయకులు అందరం కలిసి కలుద్దాం.
అయ్యా.
ఆఫీసర్ని కలుద్దాం.
అయ్యా.
కమిషనర్ని కలుద్దాం. అయ్యా. డీడీని కలుద్దాం. అందరం ఏకం చేసి మళ్ళీ హాస్టల్ ఓపెన్ చేయించే బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటా ఉన్నాము. ఒక సంగమేశ్వర అన్న అడ్వకేట్ ఆయన.
అయ్యా, అయ్యా, అయ్యా.
అక్కడ చదువుకున్న ఆయన ప్రెసిడెంట్. తర్వాత తమ్ముడు కూడా.
బాంచన్ కాలు మొక్తా.
అందరం ఉన్నాం ఇక్కడ.
పెద్దోళ్ళు మీరు, బాంచన్ కాలు మొక్తా. ఎట్లన్నా నా కొడుకుని జర అంత పెద్దోడు కావాలి నా కొడుకు కూడా.
అందరం అందరం కలిసి దీన్ని ఓపెన్ చేయించేంత వరకు మేము అందరం కలిసి కలిసికట్టుగా పోరాడదాం. హాస్టల్ ఓపెన్ చేయించుకుందాం.
ఇక మరి కొడక, ఇక పోదాం పా. మరి ఏం చేస్తాం ఇక? ఇక ఊరికి పోతున్నాం, మళ్ళీ వస్తాం కొడక. 2 నెలలకు తీరకపోతే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేనేదో రైతుని ఊరని గోసి కానీ గొంగలు కానీ అనుకున్నారు. మళ్ళగిన చేయకుంటే మా రైతులు తీసుకొచ్చి ఒక్కొక్కరిని బద్దలు పాసింగాలు కట్టేసే చెప్తున్నా నేను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నా కొడుకు నాకు నా కడుపు ఆకలి తెలుసు. మీరేమో 10 10 ఏళ్ళు ఇల్లు ఉండదట. నా కొడుకు చదువుకోవద్దా? ఎంత ఆరో వచ్చినట్టు మరి నువ్వు?
తమ్ముడు, చేస్తా అంటున్నారు కదా, అన్న వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తా అంటున్నారు.
అన్నలు ఉన్నారు, అన్నలు ఉన్నారు.
ఓపెన్ చేయాలి కాచిగూడ హాస్టల్ని వెంటనే.
ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేయాలి కాచిగూడ హాస్టల్ని వెంటనే.
ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేయాలి కాచిగూడ హాస్టల్ని వెంటనే.
ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి.
పోరాడదాం కాచిగూడ హాస్టల్ని రీఓపెన్ చేసేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం కాచిగూడ హాస్టల్ రీఓపెన్ చేసేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం కాచిగూడ హాస్టల్ రీఓపెన్ చేసేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
వర్ధిల్లాలి కాచిగూడ హాస్టల్ పూర్వ విద్యార్థుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కాచిగూడ హాస్టల్ పూర్వ విద్యార్థుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.